హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో భారీ భూకంపం భయంతో ఇళ్ల నుంచి జనాలు పరుగులంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీలో ఎక్కడ ఈ భూకంపం సంభవించింది, ఈ భూకంపం వల్ల ఏమైనా నష్టం ఏమైనా జరిగిందా అనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక శ్రీకాకుళం జిల్లాలో భూకంపం చోటు చేసుకుంది. దీంతో పరుగులు తీశారు జనాలు. ఈ సంఘటన వివరాలైతే ఇలా ఉన్నాయి. ఇక శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పరిసర ప్రాంతాల్లో ఈ ఉదయం 3:40 స్వల్ప భూకంపం చోటు చేసుకుందట. దీంతో జనాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారని సమాచారం. ఇక మరొకసారి ఉదయం 4:03 సమయంలో భూప్రకంపనలు చోటు చేసుకున్నాయట. దీంతో జనాలు అంతా ఇంట్లో నుంచి బయటకు వచ్చేశారు. ఇక 2 ఏళ్ల క్రితం నుంచి తరచూ శ్రీకాకుళం జిల్లాలో భూకంపం చోటు చేసుకుంటుందట. అయితే తాజాగా శ్రీకాకుళం జిల్లాలో భూకంపం చోటు చేసుకున్న తరుణంలో ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదు. దీంతో ఊపిరి పీల్చుకున్నారు ప్రజలు. ఇక శ్రీకాకుళం జిల్లాలో భూకంపంపై అధికారులు ఆరా తీస్తున్నారు.